ఒక అడవిలో ఒక కాకి, ఎలుక, ఊసరవెల్లి మంచి స్నేహితులు. ఒకరోజు ఆ ముగ్గురు కలిసి నదికి వెళ్ళారు. అక్కడ ఎలుక చిన్న గుహలోకి వెళ్ళి తినడానికి ఏమైనా ఉందేమో చూస్తూ ఉంటుంది. కాకి పైనుంచి చూస్తూ ఉంటుంది. ఊసరవెల్లి ఒడ్డునే నిలబడి ఉంది. అప్పుడే ఒక వేటగాడు అక్కడికి రాగా ఊసరవెల్లి బిత్తరపోయి పారిపోయే ప్రయత్నం చేసింది. కానీ వేటగాడు దాన్ని చూసి వేటకు సిద్ధమయ్యాడు. అది గమనించిన కాకి వెంటనే ఎలుకను పిలిచింది. ఏరా ఎలుక, త్వరగా వచ్చి ఊసరవెల్లిని రక్షించాలి
అని అంటుంది.
ఎలుక వెంటనే వచ్చి ఊసరవెల్లి దాక్కున్న చోట ఒక రంధ్రం తవ్వింది. ఊసరవెల్లి వెంటనే ఎలుక చేసిన రంధ్రంలోకి దూరిపోయి వేటగాడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించింది. కాసేపటికి వేటగాడు వెళ్ళిపోయాడు. ఊసరవెల్లి బయటకు వచ్చి, మీ ఇద్దరు నన్ను కాపాడారు, నాకు మంచి స్నేహితులుగా ఉన్నందుకు ధన్యవాదాలు అని చెప్పింది. అప్పుడు కాకి, ఊసరవెల్లి, ఎలుక హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. ఈ కథ.